టమాటో కరివేపాకు పచ్చడి కావాల్సినవి: టొమాటోలు ఒకటి, వెల్లుల్లిపాయ, కప్పు ధనియాలు, కరివేపాకు, నాలుగు ముక్కలుగా కట్ చేసిన టమాటో ముక్కలు. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఆయిల్ పోసి జీరా, ధనియాలు, పొట్టు తీయని వెల్లిపాయ, కరివేపాకు, టొమాటో ముక్కలు వేసి బాగా వేయించుకోవాలి. బాగా మగ్గిన తర్వాత కలుపుకోవాలి. పొట్టు తీసి పెట్టుకున్న వెల్లిపాయలు బాగా కచ్చపచ్చగా దంచుకోవాలి. బాగా మగ్గిన టమాటాలు కొంచెం పసుపు, ఉప్పు, తగినంత కారం వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అయిపోయాక స్టవ్ ఆఫ్ చేసి దాన్ని గ్రైండర్లోకి సర్వ్ చేసుకోవాలి. అన్ని పేస్ట్లా చేసి పక్కకు పెట్టుకోవాలి. మళ్ళీ స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఆయిల్ పోసి కొంచెం జీరా, మినపగుండ్లు, ఎండుమిర్చి, వెల్లిపాయ, కరివేపాకు, పేస్ట్ చేసి పెట్టుకున్న టమాటో పేస్ట్ బాగా మిక్స్ చేసుకుంటే ఎంతో టేస్టీ పచ్చడి రెడీ. దీన్ని వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే నా సామిరంగా టేస్టే వేరు.